ఒక్కసారి రావమ్మా మెరుపుతీగ రావమ్మా.
ఇదేంది ఒక్కసారి ఇంత ఆకారం పోయినట్టు అనిపించింది?
అవురా, అది మెరుపు లెక్క లేదు, పెద్ద పరుపు లెక్కున్నది, పెద్ద పరుపు లెక్కున్నది.
ఏ ఇంటి పందో మరి ఆనింటి కథదో మరి.
అందమైన కుందనాల బొమ్మరా.
ఏంద్ర పోడా గట్లా అంటున్నావు?
నువ్వు డ్రమ్ము లెక్క లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ లెక్కున్నావా? డ్రాగన్ ఫ్రూట్ లెక్కున్నావా?
ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద పడలేను, చక్కగా మన ఇల్లు దొక్కైనాదా? ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం వదలకపోవడం అందానికి.
కొంచెం పౌడర్ తక్కువైంది.
ఏ అట్టిగానే జోకి ఎత్తాండే, వరుసకు మామ అవుతావు కదా, కారెడ్డాలు ఆడతాండు.
ఏ గంతే గంతే సెలైపినట్టే.
అరే ఉబ్బ అవుతుంది రా, రేపట్రా కావుతే ఏమైతుంది?
సరేనే, రేపు పోదాం.
సరే మామ, రేపు పోదాం. పారా. అమ్మ తోడే ఇంకా లేవలేదా? కుంభకర్ణం లెక్క గుర్రు కొడతాడు. అరే సుమన్గా లేవురా, ఇంకా లెత్తలేవేందిరా, లేవు. అరే వీడి గింత కూడా మళ్ళా గుర్రు కొడతాడు. అరే కొర్రోడా లే.
ఏమైందే గట్లదాని నువ్వు? మాలే తాలు కొంచెం పండుకుంటావు.
అరే ఎవడగా లే, ఇవాళ ఏంటిదో మర్చిపోయినావా?
నాకెందుకు గుర్తులేదే, నేను సోమవారం.
సోమవారం కాదురా, ఇవాళ నీ పెళ్లి చూపులు మర్చిపోయినావా?
అమ్మతోడే ఇలా పెళ్లి చూపులుగా మర్చిపోయినా.
నిన్నేమో పెళ్లి చూపులు పెట్టురు పెట్టురు అని ఎగిరితా పడుతుంది, ఇలా పెళ్లి చూపులు పెట్టుకొని కూడా ఇంకా లేకపోతేవి. నిన్నేమనాలిరా ఇక నేను?
ఎట్లయినా ఇలా పెళ్లి చూపులకు పోతా నిన్న బాగా తాగిపానని అటే కన్ను అంటుకున్నది.
మరి పైలం అసలే ఎండాకాలం, పెయి మొత్తం అంటుకోదిక్కి, ఈ వరకే కర్రగున్నావు.
కన్ను అంటుకుంటా అంటే అగ్గి అంటుకుంటు కాదే, మంచి నిద్ర పట్టింది అట అన్న.
ఓహో అట్లనా, సరే గాని పెళ్లి చూపులకు పోదామా క్యాన్సిల్ చేయన్నా?
అబ్బో అద్దు అద్దు, ఇవరికి హాస్టల్ చదివింది అన్నావు, మంచిగా ఉంటుంది అన్నావు, గట్ల తీసి పెడదాం పోదాంపా.
మన ఇద్దరమే పోదామారా, ఎవరైనా తీసుకోవద్దా పెద్ద మనుషులని గిట్ట?
ఇప్పుడు పెద్ద మనుషులు ఎందుకే, ఓకే అయినాక పూల్పల్లి వరకు తీసుకుపోదాం.
సరే గాని మన ఇద్దరం పోతే మంచిగా ఉండదు, అశ్విన్ నుండి సింధుని తీసుకోపోదాం. ఈ వరకే లేట్ అవుతుంది, నువ్వు సింధుని పిలువుపో, నేను అశ్విన్ని పిలుస్తా.
సరే.
అగో అక్క, నువ్వెప్పుడు వచ్చినావు?
అరే తమ్ముడు, ఇవాళ పొద్దుగాల బస్కి వచ్చిండ్రా?
మరి పొద్దుగాల గిట్టెడు పోయేస్తానువే.
బాగా రోజులాయరా పొలం చూడక, అందుకే పొలం కాడికి పోయేత్తన్నా.
నువ్వు హైదరాబాద్లో చదువుకుండేమో కానీ భలే స్లిమ్ముగా అయినావుగా, డ్రమ్ము లెక్క.
ఏంద్రా పోడా గట్లంటున్నావు?
నువ్వు డ్రమ్ము లెక్క లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ లెక్క ఉన్నావా? డ్రాగన్ ఫ్రూట్ లెక్క ఉన్నావా?
అరే పొట్టోడా, పొట్టల గుద్దిందనుకో పోట్ల పోయి పడతావు బిడ్డ.
అమ్మో అక్క, ఆ పని మాత్రం చేయకు. ఇవరకైనా పొట్ట గింత అంతే ఉంది, నువ్వు గుద్దినావు అనుకో పోట్లే కాదు భద్రాచలంలో పోయి పడతా.
తెలుసుగా బిడ్డ మన పంచు పవర్ ఏందో. మాటలు మంచిగా రాని, పుసపుస నోరు జారకు.
అగో అక్క, నీకు కాలు జారుడు విన్నా కానీ నోరు కూడా జారుతుందా? నీ నోరు జారుడు ఎప్పుడు ఇనలే.
నోరు జారుడంటే కాలు జారినట్టు కాదురా, మాటలు మాటలు వెనుక ముందు చూసి మాట్లాడాలంటున్నా.
సరేగానక్క, నువ్వు హైదరాబాద్లో ఎక్కడ చదివినావు?
హైదరాబాద్లా కాలేజీ చదివిండ్రా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అందరు చదివేది కాలేజీలోనే, కాంపౌండ్ అవతలేం కాదు. నేను అనేది మీ కాలేజ్ ఎక్కడని.
హైదరాబాద్ లేరా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నీ అవ్వ, నేను అనేది హైదరాబాద్ కాలేజ్ ఎక్కడని.
అరే హైదరాబాద్ గురించి నీకేం తెలుసా అని అడుగుతున్నావురా?
అగో హైదరాబాద్ గురించి నాకు మొత్తం తెలుసు. అసలు నీకు తెలుసా హైదరాబాద్ గురించి? అక్కడ ఒక గుల్లకోట ఉంటుంది, ఎడ్ల బండి ఉంటుంది, నీకు తెలుసా?
ఏదో తేడాగా ఉందేంటి?
గుళ్ళకోట ఏంది, ఎట్ల బండి ఏంది? అరే అది ఎడ్ల బండి కాదురా, ట్యాంక్ బండు. అది గుళ్ళకోట కాదు, గోల్కొండ కోట. అన్నీ తెలిసినట్టు ఇంకా నన్నే బెదిరిస్తున్నావారా?
హైదరాబాద్ గురించి నేను బుక్లో చదివినా కానీ అలా తప్పు రాసినట్టున్నారు, దానికి నేనేం చేయాలి?
అరే నీకు చదువు రాక ఇంకా బుక్ ప్రింట్ చేసిన ఎందుకు తిడుతున్నావురా? నన్ను ఒర్రియకు, ఇడికెళ్ళిపోరా సక్క.
సిందక్క సిందక్క, అయ్యో ఈయనే ఉన్నావా? బీడీలు చేస్తున్నావా?
లేదు, బీడీలు తాగుతున్నా. నీకొకటి ఇవ్వమంటావా?
అరే ఏంట్రా ఇది?
నువ్వు భలే జోకులు చేస్తావు కానీ నీకు ముచ్చట చెప్పాలి.
ఏం ముచ్చట్నో చెప్పు.
ఇవాళ నాకు పెళ్లి చూపులు.
పెళ్లి సూపులైతే నేనేం చేయమంటావురా? నీ మైల పొల్లు ఇట్లా తీయమంటావా ఏంది?
ఏ కాదు, పెళ్లి చూపులకు తీసుకుపోదామని వచ్చిన.
అరే నేను చేంజ్ చేస్తారా? నలుగురు పెద్ద మనుషులను తీసుకుపోయి చూసిరా.
ఏ ఇప్పుడే పెద్ద మనుషులకు పిల్ల ఓకే అయినాక పూర్పల్లి వరకు తీసుకుపోదాం. నువ్వైతే రెడీగా పోదాం.
కొన్ని బీడీలు చేసేటివి ఉన్నాయిరా, ఆ బీడీలు చేసుడు అయిపోయినాక అత్త.
నీ బీడీలు చేసుడు ఎప్పుడవుతుందో ఏమో, కావాలంటే నేను వచ్చినాక చేస్తా. ఫస్ట్ నువ్వు రెడీగా.
రెడీ అవడు ఎంతసేపు రా, అట్లా పోయి డ్రెస్ వేసుకొని అత్త. చీర కట్టుకొని ఏం కట్టుకోను.
మా కూడా ఎగిరితే ఉన్నది, డ్రెస్ వేసుకొని రా. కావాలంటే పూరిపల్లి వరపూజ వరకు నేనే చీర కొనిస్తా.
అరే నిజంగా చీర కొనిస్తావారా? చీర కొనిస్తా అంటే 2 నిమిషాలల్లా అట్లా పోయి ఇట్లా రెడీ అయ్యి అత్త.
నాకు ఇంకొక డ్రెస్ కొని కావాలని పెళ్ళికి నేను కత్తా.
ఏ చల్, నేను నీకెందుకు కొనిస్తారా?
అయినా కొనిస్తాను ఒక చీర, నాకు ఇంకో కొని.
ఏంటిదిరా చీరనా?
చీర కాదురా, డ్రెస్.
నువ్వు నా బావా బామ్మడివా నీకు డ్రెస్ కొనియడానికి?
అన్నా నా కొనియకపోయా నీకు లగ్గమే కాదు.
ఒరే పిడతకి అంత మాట ఏందిరా?
అరే సుమన్గా, నువ్వు 200 కకృతి పడకురా, ఆ నాలుక మీద మచ్చలున్నాయి, అదేదంటే అది జరుగుతుంది.
అయినా మంచి నేను నిన్ను కొనియా.
అన్నా నా కొనియకపోతే నీకు లగ్గమే కాదు పో.
ఎందుకు కాదు సూత పోరా, నీ అసలు ఇంతమందిని చూసిన.
మొదటి పెళ్లి చూపులకు పోగానే పిల్లగాంతోని కాదు అనిపించుకున్నావు. నాకైతే ఏదో తేడా కొడుతుంది. పెళ్లి చూపులు అవుతాయో నీకు లగ్గం అవుతుందో కాదా నాకైతే డౌటే.
ఓ అక్క, గవన్నీ పట్టించుకోను, నువ్వైతే రెడీగా, నేను పోతాన్నా. నువ్వు ఆడోళ్ళు అవుతారు కదా, ఒక మగ సోపతి లేకుండా నాకు మానం అనిపిస్తుంది. వెంకటేష్ గారు ఏడున్నాడో ఏమో, ఫోనే చేస్తా.
అయ్యో నువ్వు ఈయన్నే ఉన్నావానే, నేను నీకోసం మీ ఇంటికైనా.
నా కోసం మా ఇంటికి ఎందుకైనావే? ఒక్క రోజునే సంబంధాలు దొరుకుతాయా అని చూసారా? కాగుతేంది మీకు బాగానే అవుతలేదుగా.
ఏ ఆగే, చెప్పరా కాగుతావా ఆగవా? ఆల్రెడీ మా వానికి సంబంధం సెట్ అయింది, పిల్లని చూడబోదామని పిలుద్దామని వచ్చిన.
ఏంది ఆ కర్రోని గింత చెప్పుని పెళ్లి సెట్ అయిందా? నేను నమ్మా, జోకి వేయకు.
జోకి వేస్తేందుకు వరుసకు మనం వదిన మరదలం ఏం కాదు, నిజమే చెప్తాన్నా.
అవునా? పాపం ఆ ముసలోని వేసుకున్న అభాగ్యురాలు ఎవరో.
ముసలోడా? అసలు ముసలోడేవాడు? ముసలోని ఎవరు చేసుకుంటారు?
ఇంకెవడు ముసలోడు? మీ అన్ననే.
ఏందే ఆడు ముసలోడా? 30 ఏళ్ళు వచ్చినంత మాత్రాన ముసలోడు అవుతాడా?
మరి లేకపోతే ఏందే, ఎప్పుడు వేసుకోవాల్సినోడు ఇప్పుడు వేసుకోవట్టే. ఇక ఈ పెళ్లి సూపులు సెట్ అయినట్టే పో.
ఏ అవుతుందా? నువ్వు అత్తరా లేకపోతే లేదు, ముందే అపసకినాలు మాట్లాడకు.
ఎలాగెలాగెలాగెలాగెలాగా మళ్ళీ చెప్పు.
ముందే అపసకినాలు మాట్లాడకు.
ఓ పిసదానా, అది అపశకునాలు కాదే, అపశకునాలు మాట్లాడకు అను. ఏదో ఒకటి సకినాలో మురుకులో. నువ్వు వస్తావా రావా ఫస్ట్ అది చెప్పు. సరే అత్తగాని ఇప్పుడు పోతారా, కొంచెం టైం పడుతుందా? ఏ ఇప్పుడు ఓడే పా పోదాం. సరే ఇప్పుడంటే గిట్ట కొన్ని పెండకాయలు ఉన్నాయి, నువ్వు కొన్ని నేను కొన్ని తీద్దాందా చెప్పను పోదాం. పెళ్లి చూపులో నివరక నేను కోన్ పెట్టుకున్నా, ఆ పెండెత్తితే ఈ కోన్ అంతా పోతుంది. చట్ నేను ఎత్తా. ఏంది పెళ్లి చూపులను కోను పెట్టుకున్నావా? నీకు పెళ్లి చూపులా మీ అన్నగారికి పెళ్లి చూపులా? ఏమో సోగ్గా రెడీ అవుతాన్నావు. ఓ పిసమాకుదానా, మా సంతాన పెళ్లి చూపులైనా గాయంత కోన్ పెట్టుకోవద్దా? ఓర్ని అక్క, నేను ఇవ్వరాక మీ సుమన్ గారికి పెళ్లి చూపులు అనుకున్నానే, గా సంతానకు పెళ్లి చూపులా? అయినా నీకు ఫస్ట్ చెప్పలేదా అని సుమన్ గారికి పెళ్లి చూపులు అంటే నేను నమ్మా అని. నీకు నిజంగానే తలకేదో పెండుందే. సంతన్న అంటే గా సంతన్న కాదు, మా సంతన్న సుమన్ గాడు. సుమన్ గాడు. ఓహో సుమన్ గాడా, మరి సంతన్న సంతన్న అనుడెందుకు, మా సుమన్ గాడు అంటే ఏంది? సరే గాని నువ్వు పెండకాయలు ఎత్తే వరకు నేను తయారైతా, నువ్వు మెల్లగా రా, సరేనా? సరే.
గీడ కూర్చొని ఏం చెప్తానవురా?
అరే ఇంటికాడుంటే ఏదో ఒక పని చెప్తుందిరా, దాన్ని తెలవకుండా వచ్చి చెట్టు కింద మంచిగా చల్లగా కూర్చొని ఉన్నా.
సరే కానీ నాకు ఇవాళ పెళ్లి చూపులు, నువ్వు రావాలి.
అరే నీకు పెళ్లి చూపులు అయితే నేను వచ్చి ఏం చేయాలరా?
అరే అందరు ఆడోళ్ళు అవుతారు రా, నువ్వన్న రారు నా సోపతికి, నాకు మానం అనిపిస్తుంది.
అరే మానం ఉన్నోడు ఎవ్వడు పెళ్లి చేసుకోర్రా.
మరి నువ్వు చేసుకున్నావారా, నీకు మానం లేదా?
అరే నాకు మానం లేకనే చేసుకున్నట్టు అయిందిరా, ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు చేసుకున్నా అని. చేసుకోకురా, లగ్గం వద్దురా.
అరే నాకు మా తెలుసురా, అన్నీ నువ్వు గిట్లనే అంటావు, నువ్వు నా సోపతికి రా.
సరే మరి అత్తగాని మరి అప్పటికి ఉంటుందిగా, అట్లయితే మా అత్త.
అరే ఓకే అయినా కాకుండా నేను నీకు తాగిపిస్తారా, నీకు తాగిపించే జిమ్మదారు నాది, సరేనా? నువ్వు రా అప్పటికైతే నా సోపతికి.
సరే పో, వెళ్ళేటప్పుడు ఫోన్ చేయి, పాయింట్ వేసుకుని అత్త.
ఫోన్ చేసేందుకురా, ఆల్రెడీ సిందక్కకి చెప్పినా, సిందక్క నువ్వు కలిసి దారి.
చల్ దానికి చెప్పినావా? ఇక అది నేను వచ్చినట్టే పో, నాకు తెలుసు అది నన్ను ఇంటికానే ఉండమంటది, రానియది.
అది నీకెందుకురా బా, నేను మా చెల్లెని పంపిస్తా, మా చెల్లె మా పంపిస్తుంది, నువ్వైతే రెడీ కాపో.
నేను మా రెడీ అవుతా కానీ నువ్వు పెళ్లి చూపులకు పోయేటోనివి, నువ్వు మంచిగా రెడీ కావాలి ఫస్ట్. అయితే నువ్వు రెడీ కాపో, నాదేముంది పాయింట్ వేసుకుని అచ్చుడేనే.
సరేరా. అంత మంచిగానే ఉంది కానీ కొంచెం కర్రగా ఉన్నది. ఈ ఎండకైనా అనుకో ఇంకా కర్రగా అవుతా. కొంచెం పౌడర్ వేసుకొని పోయినా అనుకో పిల్ల చూడగానే డైరెక్ట్ వచ్చి మీద పడాలి. కింద పౌడర్ ఉండే
దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం బదలకపోవడం అందానికి.
కొంచెం పౌడర్ తక్కువైంది. ఇప్పుడు ఓకే.
ఇదేంది గిట్ల పడిపోయింది? నా అందాన్ని చూసి ఓర్వలేక మా చెల్లెనే కింద పడిపోయింది. అదే పిల్ల అయితే అట్లనే పడుతుంది. చెల్లె చెల్లె ఓ బిసానా,
దయ్యం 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 దయ్యం.
ఏ నేనే మీ అన్నని చూడు, ఇగో మీ అన్నని.
ఓ పిసమొకపోడా, నీకేం రోగం పుట్టింది? నాకు ముఖం అంతా తెల్లగా ఏం పూసుకున్నావు?
ఇదా అనే మీ అయినా చూడైనా మెచ్చానని కొంచెం పౌడర్ వేసిన గంతే.
కొంచెం కాదురా, కొంచెం అంత వేసినావు. అది నిన్ను చూసి మెచ్చుడు కాదు, మూర్చపోతుంది.
బాగా అయిందా పౌడరు?
బాగా కాదు, మరీ ఓవర్ అయింది. తుడుచుకోపో ఫస్ట్.
తూర్తగాని తూర్చినాక నల్లగున్నాను మెచ్చపోతే ఎట్లనే?
అరే కర్రెగున్నా అని బాధ ఎందుకురా? కర్రెగున్నా నీ ముఖంలో కళ్ళు ఉంటదిరా. ఈ లోకంలో నువ్వు ఒక్కనివే కర్రెగున్నట్టు చేస్తానవేందిరా?
అంతే అంటావా? సరే పోయి కట్టుకొని రెడీ అవుతా.
పో, రెడీగా పో, నువ్వే లేటు, నేను రెడీ అయినా ఆల్రెడీ.
సరే రెడీ అవుతానే.
అవురా సుమన్, మీ మామూలు బాగా బలిసిన వాళ్ళు ఉన్నట్టే ఉన్నారు గారా, కట్నం బాగానే పోస్తట్టున్నారు, నువ్వు బాగానే అడుగు.
అడుగుడే, అమ్మాయి కూడా మంచిగా ఉంటుందట. మా చెల్లి చెప్పింది, ఒకటే దెబ్బకు రెండు పిట్టలు.
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటున్నావు గాని పిల్ల గిట్ల నిన్ను మెచ్చకపోయింది అనుకో, నీ బతుకు భలే.
నన్ను మెచ్చపడే ఉన్నది అందాల సుందరాంగుణ్ణి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అవో నల్ల రాజ్యానికి నువ్వే యువరాజువు, నువ్వే సుందరాంగునివి.
ఏం దూరా గాని ఆగి ముచ్చాలు పెడుతున్నారు, లోపలికి రాని రాని రాని. ఎండలో పడాల్చారు, థమ్స్అప్ మజా లాంటివి తాగుతారా?
తంసావులు మొదలు మాకు అద్దు, ఫస్ట్ పిల్లని చూపెట్టుర్రి.
ఆగురా ఉబ్బాగనోడా, చూపెట్టరా కాగుతావా ఆగవా? ఇంతకీ పిల్ల హాస్టల్ నుంచి వచ్చిందా రాలేదా?
బుజ్జి పొద్దుగాల నచ్చింది, హాస్టల్ నుండి రెడీ అవుతుంది.
ఇంకెంతసేపు రెడీ అవుతుంది? ఒకసారి చచ్చిపోమను, తర్వాత మళ్ళీ రెడీ కామను.
ఆగలేవురా, రెడీ అయినా కాగుతావా ఆగవా? పిల్ల రెడీ అవ్వడం ఎందుకే, మంచిగానే ఉన్నదంటే కదా, రమ్మాను.
పిలుస్తా ఆగమ్మా. బుజ్జి నీ గురించి సింధు వచ్చింది, వెంకీ వచ్చిండు, పెళ్లి పిల్లగాని వాళ్ళ చెల్లె వచ్చింది, ఒక్కసారి రావమ్మా, మెరుపుతీగ రావమ్మా.
ఇదేంది ఒక్కసారి వింత ఆకారం పోయినట్టు అనిపించింది.
అవురా, అది మెరుపు లెక్క లేదు, పెద్ద పరుపు లెక్కున్నది, పెద్ద పరుపు లెక్కున్నది.
బాబాయ్, మావానికి పిల్ల సరిగ్గా కనబడినట్టున్నది, ఒకసారి మళ్ళీసారి రమ్మనవా?
సరే బుజ్జి మళ్ళొకసారి అచ్చిపోవమ్మా నువ్వు.
ఇదేంటి ఇంట్లో అడవి పని తిరుగుతుంది, ఇది ఇల్లా లేకపోతే అడివా? అవునే, నాకు కూడా వింట వింట తిరిగినట్టు అనిపిస్తుంది.
మామ పిల్లని రమ్మంటే అంత ఏమేమో అత్తన్నయ్యిందే. పిల్లని గీడ అచ్చి కూసోమాను, పోరగాళ్ళు భయపడబట్టే.
పిల్ల మంచిగా ముద్దుగుంటది. బుజ్జి ఒకసారి ఇక్కడ వచ్చి కూర్చో అమ్మా నువ్వు.
ఏందిరా సుమన్ గట్ల మీరిపోయినావు?
అనే నువ్వేమంటివి కానీ.
అయ్యో మామ కోపానికి రాకు, చేసుకుంటాడు మా చేసుకుంటాడు తీ, నేను ఒప్పిత్తా. అరే పోడా, ఆమె హాస్టాలు ఉంటుందట, హాస్టాలు ఉంటే మంచి తెల్లగా ఉంటారు, ఓ లెవెల్ ఉంటదిరా. సరే చేసుకుంటా అని చెప్పు.
అంతే అంటే వానే.
చెప్పు.
ఏ మామ మా చేసుకుంటేనే సరే మరి రేపు పోదామా?
అంటే హాస్టల్ ఫుడ్ బాగా పడ్డట్టుంది, ఓ లెవెల్ ఉంటుంది అనుకున్నా కానీ ఈ లెవెల్ ఉంటుంది అనుకోలే.
దీన్ని కానీ ఆస్తుల కోసం చేసుకున్నాడు అనుకో, ఉన్న ఆస్తులు అన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది.
అరే ఆస్తిది అందాందే ఉన్నదిరా, గుణం మంచిగా ఉంటే అయిపోయి. నువ్వు ఆగు, నేను మాట్లాడతా. అవు పిల్ల, నీ పేరేం పేరు?
నా పేరు బోండ బుజ్జమ్మ.
అవు బొండ లెక్కనే ఉన్నది. ఏ ఆగే నువ్వు. వదినే ఇంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను డిగ్రీ వరకు చదువుకున్నా.
నువ్వు ఆగే బుజ్జి, ఆ సుమన్ గానే ఏమన్నా అడిగేది ఉంటే అడుగు.
సరే బాబాయ్, నీ పేరేం పేరు?
అగో ఇప్పుడే సుమన్ అని చెప్పి మళ్ళీ పేరు అడుగుతావు, నేను చేసుకోను పో.
అరే నీకు పేరు అడిగినందుకే తప్పైందారా? నీకు పిల్లని చూపించడం అంటే ఎక్కువ అంటే నువ్వేమో బాగా చెప్తాను ఏంద్రా?
అరే నువ్వు సప్పుడేకుండ్రా, మామ తాగున్నట్టున్నాడు, కోపం వచ్చిందనుకో ఈయనే తాళి కట్టిస్తాడు. ఏదో కంక చెప్పి మెల్లగా తప్పించుకుందాం.
ఏంద్రా గుసగుసలు? అవురా చేసుకుంటావా చేసుకోవా?
ఏ మా చేసుకుంటే కానీ ఒకసారి పాట పాడు అన్నవా?
అరే నీకు పిల్లనే దొరుకుతలేదు, నీకు పిల్లనిచ్చలే ఎక్కువ అంటే నీకు పాటలు కూడా కావన్నారా నీ ముఖానికి?
బాబాయ్ నువ్వు ఉండే, నేను పాడతా, నేను సింగర్ని. ఆ పాట పాడుతా నేను. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండాలి, పాసిపోయిన రొట్టెలకు మోతి వానాదా, ఒక్కదాన్ని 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 ఉండలేను, అరుగు మీద వండలేను, చక్కగా మన ఇల్లు దొక్కైనాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయ్.
నాకు పాటలే కాదు డ్యాన్స్ కూడా వచ్చు, చేయమంటారా?
అంతే నీకు దండం పెడితే అసలు ప్రయోగాలు చేయక ఆడు మా చేసుకుంటాడు కానీ.
ఏ ఈ ముద్ద నేనేం చేసుకుంటా, నేను చేసుకోను.
నిన్ను చూసినప్పుడే చేసుకోవద్దని ఫిక్స్ అయినా, ఏదో ఎంటర్టైన్మెంట్ కోసమని పాటలు పాడినా, లైట్లు అయితేనే కనిపిస్తలేవు, నిన్ను నేను చేసుకుంటానా?
అరే నిన్ను గిదే మెచ్చలేదు, నీకు లగ్గం ఎట్లయితుంది రా? ఇక పోరప్పా చూస్తాను ఇంకా.
అరే కర్రోడా, మామ మామ అనుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చినావనుకో కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడతా. ఆనే బాబు, నీ గీరే దొరికిందా కర్రోడు?
ఏమోనా బిడ్డ, కర్రోడో గిర్రోడో అడుగుక పెళ్లి పెళ్లి అంటే ఇడికి తీసుకొచ్చిన.
ఏం సంబంధమో ఏమో, హాస్టల్ నుండి తీసుకొత్తివి, టైం అంతా బొక్కాయ 500 వాయే.
ఏమోనే 500 పోతే పోనీ కానీ ఆ మంచిగా లేడు, జీడిత్తులు ఎక్కున్నాడు కర్రె. ఇక పోతే పోనీ పామర్ మా రాష్ట్రాల్లో పడగొట్టత్తా.
ఏం రా నిన్న పెళ్లి చూపులకైనావట, ఏమైంది?
దాని గురించి అడుగుతున్నావేందిరా? వద్దురా, దాని గురించి ఆలోచించద్దురా.
దాని గురించి అడుగుతున్నావేంటి? వద్దమ్మా, దాని గురించి ఆలోచించొద్దు. అది కథ కాదమ్మా, పీడకల. ఎప్పుడు తలుచుకోకూడని పీడకల.
పెళ్లి చూపుల గురించి చెప్పమంటే గంతగనం భయపడుతున్నావేందిరా? కొంపదీసి దన్నీర్రా.
నన్ను అంటారా పెళ్ళి కొడుకునరా.
నువ్వు పెళ్లి కొడుకు అయితే ఏందిరా, ఏదో సుండు పని చేసినట్టున్నావు, వాళ్ళు దన్నవచ్చు చెప్పేందుకు భయపడుతున్నావు.
ఏ చల్ గట్ల కాదు, నీకు ఎట్లా చెప్పాలి?
ఏ చెల్లు నువ్వు చెప్పవురా. అరే వెంకి నువ్వన్నా చెప్పురా, సొబతికైనావుగా, ఏమైందో?
చెప్పేదేముందిరా, పెళ్లి చూపులు పెటాకులైనాయి గంతే. అది చెప్పతానికి వెనక ముందు చెప్తాండు.
గట్టెలో క్యాన్సిల్ అయిందిరా, పిల్ల గిట్ట మంచిగా లేదేంది?
మంచిగా అంటే నీకెట్లా చెప్పాలి? చిన్నగా మెల్లగా ఇగో ఈ చింతంత ఉంటుందిరా.
అంటే అర్థం కాలే.
అయినా అర్థం కాదారా? అందమైన పంది లాంటి బొమ్మరా, బర్రె లెక్క నడుచుకుంటూ పోయేరా, ఏ ఇంటి పందో మరి ఆనింటి కథదో మరి.
ఏ చల్ మా ఇంటికి ఎందుకు వస్తుందిరా, నీకు క్యాన్సిల్ చేతిని.
ఓహో, అమ్మాయి దొడ్డుందని భయపడ్డావారా, ఇందుకే క్యాన్సిల్ చేసినావా?
అందుకేరా నచ్చక క్యాన్సిల్ చేసిన.
మాజాల్తి పొంగిన కాడికి. అరే ఈయనకి నచ్చక కాదురా, ఈడు కర్రెగున్నాడని అమ్మాయికి నచ్చక క్యాన్సిల్ చేసింది.
ఏంది ఆమెనే మెచ్చలేదా? అరే ఆమె మెచ్చలేదంటే ఇక నీకు లగ్గమైనట్టేరా.
ఏ చల్ ఆమె పోతేంద్రా, లోకం మీద అమ్మాయిలు లేరా? మీ అసంటోళ్ళకి మంచి మంచి అమ్మాయిలు దొరికారు, నాకు దొరకరా?
అరే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలరా. మాకు కరెక్ట్ టైంలో పెళ్ళి అయింది, ఆయనకు కొడుకు నాకు బిడ్డ పుట్టిర్రు. కింద 30 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మంచి అమ్మాయి కావాలంటే ఎక్కడ దొరుకుద్దిరా?
మంచి అమ్మాయి, నాకు నచ్చిన అమ్మాయి దొరికరాక నేను పెళ్ళి చేసుకోను. ఈ 30 ఏళ్ళు కాదు, ఇంకా 30 ఏళ్ళైనా మంచిదే.
అరే అట్లయితే నీకు న్యాయమేరా, డైరెక్ట్ పిల్ల తల్లి దొరుకుతుంది, డైరెక్ట్ పిల్ల తల్లి దొరుకుతుంది.
అరే మీరు కుళ్ళుకునే అమ్మాయిని నేను లగ్గం చేసుకొని ఈ సుమన్ గాడి అంటే ఏంటో మీకు చూపిస్తారా?
యాక్షన్.
అమ్మో అక్క, ఆ పని మాత్రం చేయకు. ఇవరకు నా పొట్ట గింత అంతే ఉంది ఇవరకు. ఒక నిమిషం. అదే.
ఓహో సుమారు ఓహో.
యాక్షన్.
ఓహో ఏంటిది ఫస్ట్?
తెలుసుగా బిడ్డ మన పంచ్ పవర్ ఏందో. ఇంకోసారి నా జోలు కష్టం అనుకో.
ఓ నల్ల రాజ్యానికి నువ్వే యువరాజువు.
అంతే.
అరే పేరు అడిగినానికేమో ఏంటి ఉండే మళ్ళీ ఒకసారి.
ఓ పిసమొక్క దాన ఆగు.
మళ్ళీ ఒకసారి.
నేను మా అయితే కానీ నువ్వు పెళ్లి కొడుకు. నేను మా అయితే కానీ నువ్వు పెళ్లి చూపులకు పోతున్నావు, నువ్వు మంచిగా రెడీ కావాలి. నువ్వు
ఒక నిమిషం, మళ్ళీ చెప్పు.
ఓ పిసరానా అప్పసకినాలు కాదే.
యాక్షన్.
నవ్వుతే కన్నా నవ్వుతే రాదన్నా.
బుజ్జి పొద్దుగాల
నవ్వుతాను.
హైదరాబాద్ లా కాలేజీ.
అవునా? ఫస్ట్ ఏంటిది? అవునేనా?
కరెక్ట్ టైంలో పెళ్ళి అయింది, ఆయనకు ఒక కొడుకు నాకు బిడ్డ పుట్టిర్రు. నీకు ముడ్డికి
ఓ పిసదానా, అది అప్పసకినాలు కాదే, ఏంటిది?
కన్ను అనుకుంటా అంటే అక్క అంటుడు.
పిలుస్తాగమ్మా.
అరే నేను వచ్చి ఏం చేస్తారా? నలుగురు పెద్ద
యాక్షన్.
ఏముంది?
నాకు ఇంకొకరు వేసుకొని నీకు.
ఆయన వేరే భాష.
చెల్లె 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 ఓ పిసానా నేనే.
మళ్ళీసారి
పారి పారి చెప్పరా, పిల్లల్ని చూద్దాం.
అలా డైలాగ్ అవసరమే లేదు, డైలాగ్ సృష్టిస్తాను.
నీ కానీ ఆస్తి కోసం చేసుకున్నా అనుకో, ఉన్న ఆస్తులు అన్నీ అప్పు.
నేను చూసినప్పుడే చేసుకోవద్దని ఫిక్స్ అయినా, ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం. అబ్బా
ఏంది గామె మెచ్చ.
మళ్ళీ.